నీటిలో పడవ మర బోట్ ప్రయాణిస్తోంది. ఆ పడవలోనే అసలు తతంగం అంతా. Manchu Lakshmi, ప్ర‌గ్య జైశ్వాల్, Seerat Kapoor స్నేహితురాళ్ల హంగామా మామూలుగా లేదు. పార్టీ పీక్స్లో మొదలైంది. అయితే ఈ పార్టీలో Tollywood నుంచి ఒక యంగ్ హీరో కూడా ప్రత్యక్షమయ్యాడు. ఇంతకీ ఎవరు ఆ యంగ్ హీరో అంటే డీటెయిల్స్లోకి వెళ్ళాలి. ప్రస్తుతం Manchu Lakshmi, ప్ర‌గ్య జైశ్వాల్ ముంబై సర్కిల్స్లో ఎక్కువగా కనిపిస్తున్న సంగతి తెలిసిందే. వీరంతా అక్కడ సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు. ఇంతలోనే ఇప్పుడు యువ హీరో Navdeep ఈ బృందంతో కనిపించాడు. ప్ర‌గ్య జైశ్వాల్ అండ్ టీంతో కలిసి అతడు ఫోజులివ్వగా అవన్నీ వైరల్గా మారుతున్నాయి. అల్లరి బృందం ఇలా ఓచోట కలిసింది అంటే దీని వెనక చాలా అర్థముంది. వీరంతా ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ కోసం కలిశారా అని ఆరాలు మొదలయ్యాయి. అయితే ప్ర‌గ్య జైశ్వాల్ తాజాగా ఇన్స్టాలో గ్రూప్ ఫోటోగ్రాఫ్ని షేర్ చేసి Navdeep తదుపరి ప్రాజెక్ట్కి ఆల్ the best చెప్పింది. ఈ ఫోటోగ్రాఫ్లో Navdeep, Seerat Kapoor కూడా కనిపిస్తున్నారు. ఈ జంట కలిసి నటిస్తున్నారా లేదా అన్ని చూడాలి. ప్ర‌గ్య జైశ్వాల్ యూనిక్ ఫోటోగ్రాఫ్స్ ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారుతున్నాయి. Yacht Party లో వారి సాన్నిహిత్యం అందరి దృష్టిని ఆకర్షించింది.